మన ఛానళ్ళు చూసి ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్కు మరియు రైతులకు మరియు వ్యాపారస్తులకు అందరకు పేరు పేరున ధన్యవాదాలండి. చూడొచ్చు, ఈ వారం అయితే పుంగనూరులో జరిగిన HF Jersey ఆవుల సంత. ఇది పుంగనూరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి. ఇక్కడికి ప్రతి బుధవారం ఉదయం 6 నుండి అయితే ఆవులు వస్తాయి. 6 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే ఇక్కడ ఆవుల సంత అయితే జరుగుతూ ఉంటుందండి. చూడొచ్చు, ఈ వారం అయితే ఆవులు అయితే ఒక రకంగా వచ్చున్నాయి. మరీ అంత ఎక్కువ అయితే రాలేదండి, తక్కువగానే వచ్చున్నాయి. వ్యాపారం కూడా డల్గానే ఉంది. అన్నోళ్ళ రేట్లు కూడా అడుగుదాము. చూడొచ్చు, ఈ వారం అయితే సంత కొద్దిగా డల్గా ఉంది. అలాగే రేట్లు కూడా కొద్దిగా తగ్గున్నాయి లాస్ట్ మీద పోల్చుకుంటే అంటున్నారు. చూడొచ్చండి, ఆ సైడ్ కూడా ఎక్కువ చేరుతుండే, ఈ వారం అయితే కొద్దిగా తక్కువగానే చేరున్నాయి. చూడొచ్చు, మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీ వంతు కృషి చేయండి. ఈ వారం అయితే వచ్చిన ఆవులండి కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. అలాగే మనది ఇంకో ఛానల్ ఉంది, సౌత్ ఇండియా ఫార్మర్స్ మార్కెట్ అనేసి కొత్తగా పెట్టున్నామండి. అందులో పార్ట్ 2 వీడియో అయితే వస్తుంది. పార్ట్ 1 వీడియో ఇందులో వస్తుంది. పార్ట్ 2 వీడియో అందులో అయితే చేయడం జరుగుతుంది. దాన్ని కూడా చూసి రేట్లు పుంగనూరులో ఏ విధంగా ఉన్నాయి అనేసి మీరు ఒకసారి అవగాహన అయితే తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ జెర్సీ ఆవు ఎప్పుడు ఈనిందినా? ఇప్పుడు
15 నిమిషాలు అయింది.
15-20 నిమిషాల్లో ఈనింది ఈ ఆవు అయితే. దూడైతే ఏం దూడనా? కాయ దూడ. ఎన్నో ఈతనా?
మూడు అయితే ఉంటుంది.
మూడో ఈత ఉంటుంది. మూడో ఈత,
మూడు అయితే ఉంటుంది, రెండు అయితే కానీ మూడు అయితే ఉంటుంది.
మూడో ఈత ఉంటుంది. కర్రలు అయితే వచ్చింది.
ఇప్పుడే కొత్త కలర్.
నా పాలు ఎక్స్పెక్టేషన్
7-8.
7-8 వచ్చి పూట మీద అంటున్నారు. మూడో ఈత ఆవు ఈయనైతే ఈయనైంది. అన్నా రేట్ ఏం చెప్తున్నారు? 37.5 ఫైనల్గా చెప్తున్నారండి. చూడొచ్చు, అన్న 37.5 ఫైనల్గా చెప్తున్నారు. దూడైతే లేక దూడ. చూడొచ్చు, 6-7 అయితే ఇవ్వచ్చు అంటున్నారు అన్నోళ్ళు. నెంబర్నా?
77
77
02 90 35 88.
02 90 35 88. ఆవు కావాలంటే అన్నని సంప్రదించవచ్చండి. అన్న కూడా ప్రతి వారం వస్తుంటారు సంతకు. ఈ HF ఆవు రేటును అన్న అయితే 69గా అయితే అన్న చెప్తున్నారు రైతండి. పళ్ళునా?
పళ్ళు కడపళ్ళు.
కడపళ్ళు, మూడో ఈత అండి. ఈనే దానికి ఎన్ని రోజులు ఉందా?
వారం 10 రోజులు.
వారం లోపల ఈనేస్తుంది అంటున్నారు. చూడొచ్చండి, పొదుగు కూడా బాగుంది. పాలు ఎన్ని వచ్చినా పూట మీద?
10 10 ఇస్తుంది.
10 వరకు అయితే పాలు ఇవ్వచ్చు అంటున్నారు. 69గా అయితే చెప్తున్నారు. చూడొచ్చు, రేట్లు అయితే తగ్గాయి.
ఈ వారంలో ఈనేస్తుంది అంటున్నారు. మూడో ఈత అండి. ఈంతే
బయట ట్రాన్స్పోర్ట్ కొంచెం తగ్గింది, మార్కెట్ కొంచెం డౌన్ అయింది.
మార్కెట్ డౌన్ అయింది,
బయట గిరాకులు తక్కువ.
బయట గిరాకులు తక్కువ. చూడొచ్చండి, కొత్త కడలు, మూడో ఈత ఆవు. ఇదైతే 55గా చెప్తున్నారన్న. నా పుట్ట మీద పాలు ఎన్ని ఇచ్చిందా? 6 ఇస్తుంది అంటున్నారు. 6, 6.5 ఇస్తుంది అంటున్నారు. ఇది మూడో ఈత అండి. చూడొచ్చు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. 55గా చెప్తున్నారు. కడలు అయితే వచ్చింది. మూడో ఈతావు. ఈ 4-5 రోజుల్లో అయితే ఈనేయొచ్చండి. చూడొచ్చు, బాటం అయితే బాగా చేసింది. ఈ HF ఆవు రేటును అన్న అడుగుదాం. నా ఎంత చెప్తానా? 85 చెప్తున్నారు. పళ్ళునా? నాగడ కడలు అయితే వచ్చిందండి. మూడో ఈత, మూడో నాలుగా, మూడో ఈత అయితే ఈయడానికి రెడీగా ఉంది. అన్న ఎన్ని రోజులు ఉంటుంది అయిన దానికి?
15 రోజులు.
15 రోజులు పడుతుంది. పూట మీద పాలనా? పూట మీద పాలే నేను 12 లీటర్లు ఇచ్చింది అంటున్నారు అన్న అయితే. చూడొచ్చండి, 85గా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చండి, ఆవైతే HF ఆవు బాగుంది. ఈనేదానికి ఒక 15 రోజులు పట్టచ్చు, 15-20 రోజులు అయితే పట్టొచ్చండి. 85గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది HF ఆవు. ఈనేదానికి ఎన్ని రోజులు ఉంటుందా? 10 రోజులు. ఈనేదానికి ఒక 10 రోజులు ఉండొచ్చు. నా పాలు ఎన్ని వచ్చు అందాజ? తొలిచూరుకి 8-8 ఇచ్చింది. ఈ ఈతకి ఇంకా పెరిగే అవకాశం ఉందండి. తొలిచూరుకి అయితే 8 ఇచ్చింది అన్నారు. అన్న 90గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉందండి. చూడొచ్చు. ఈ ఆవునైతే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మదనపల్లి, పెద్దమండ్యం.
మదనపల్లి నుంచి. పెద్దమండ్యం, పెద్దమండ్యం. ఓకే, అన్నోళ్ళు పెద్దమండ్యం నుంచి వచ్చుకున్నారు. ఈ ఆవునైతే 75, 75,000 అయితే పడిందండి. మనం అప్పుడే అడిగినప్పుడు 90,000 చెప్పారు. చూడొచ్చు, దీనికి దానికి వ్యత్యాసం అయితే ఉంటుందండి. వాళ్ళు చెప్పడానికి వీళ్ళు తీయడానికి కొద్దిగా వ్యత్యాసం అయితే ఉంటుంది.
ఇది రెండో ఈత అన్నారు కదన్నా, రెండో ఈత ఆరు పళ్ళు అన్నారు, అప్పుడే చెప్పారు. అన్న అయితే 90,000కి అయితే రేట్ చెప్పారు. కానీ అన్నోళ్ళు కొనడం అయితే 75,000 కొన్నారు, 15,000 తక్కువ పడిందండి. ఆవును కూడా అన్నోళ్ళే కొన్నారు. ఈ ఆవును వచ్చి 90,000గా అయితే చెప్పారంట. కానీ ఫైనల్ గా ఎంత పడిందా? ఫైనల్ గా 74 పడింది.
74.
పళ్ళు కొత్త కళ్ళు అయితే వచ్చిండొచ్చండి, చూస్తానే చెప్పొచ్చు. మూడో ఈత ఉండొచ్చు. ఈనేదానికి ఎన్ని రోజులు ఉంది?
15 రోజులు.
15 రోజులు పడుతుంది. 15 రోజులు పడుతుందండి ఈనడానికి. చూడొచ్చు, అన్నోళ్ళు అయితే కొన్నారు. ఆ పాలిని చెప్పినారు అన్న వాళ్ళు అందా
ప్రజెంట్ 8 ఇస్తుంది అని చెప్పినారు.
8 ఇస్తుంది అని చెప్పినారు. 8 అయితే ఇవ్వచ్చండి. కొద్దిగా లేట్ ఉంది, ఒక 15 రోజులు అయితే ఉంది. 8 వరకు అయితే ఇస్తుంది. చూడొచ్చు, ఆవైతే పెద్దగా ఉంది కాబట్టి 8 లీటర్లు అయితే పాలు ఇవ్వచ్చు. కొద్దిగా లూజ్ ఉంది. ఈ హోలిస్టన్ ఆవు సీనన్న వాళ్ళది. సీనన్న ఏం చెప్తున్నారు రేటు? 75,000గా అయితే చెప్తున్నారు. ఎన్నో ఈతరా
కొద్దిపాటి బేరం.
వ్యాపారం అయితే ఉంటుంది. ఎన్నో ఈతనా ఇది?
రెండో ఈత ఆరు
రెండో ఈత ఆరు పళ్ళతో అయితే ఉంది. ఈనడానికి ఈ వారంలో అయితే ఈనేస్తుంది అన్నారండి. నా పూట మీద పాలన 8-9 అయితే
10 వస్తుంది, పూట 10 వస్తుంది.
ఆరాంగా 8-9 అయితే పిండొచ్చు అంటున్నారండి అన్నోళ్ళు. పళ్ళు అయితే ఆరు పళ్ళతో ఉంది. ఈ వారంలో ఈనేస్తుంది. చూడొచ్చు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
చిలకట్ట డిగ్రీ కట్టింది కదా వంటే.
ఇది కూడా హోలిస్టన్ అండి. హోలిస్టన్ లో క్రాస్ ఇది. ఇది నా సీనన్న, ఇదెన్ని పళ్ళునా?
ఇది ఆరు బోళ్ళు.
ఆరు పళ్ళు, రెండో ఈత ఇది కూడా. నా ఇదెన్ని వచ్చిన పాలు? చూస్తే అందాజుగా ఒక 9-10 వరకు అయితే ఇవ్వచ్చండి. నా రేట్ ఏం చెప్తాను అన్న ఇది? 82. 9-10 అయితే వచ్చండి. 82,000గా అయితే చెప్తున్నారు. దాదాపు ఫైనల్ రేట్స్ వరకే ఉంటాయండి. కొద్దిపాటి అటు ఇటు ఉండొచ్చు బేరము వ్యాపారం అయితే. ఇది హోలిస్టన్. నా ఇది ఏం చెప్తాను అన్న రేటు?
1.40.
1.45 అండి. పెద్దది, HF లో పెద్ద రకము. నా ఎన్నో ఈతనా ఇది?
రెండో ఈత. ఆరు బొమ్మతో ఉంది.
రెండో ఈత, ఆరు పళ్ళుతో అయితే ఉంది అన్నారు. రెండో ఈత సీనన్న వాళ్ళదండి. చూడొచ్చు, పెద్ద రకం ఆవండి.
నంబర్ పెట్టు ఫస్ట్. 30 తగ్గితే ఆ వాపస్ రిటర్న్.
నా ఎన్ని లీటర్ల? ఇది ఎన్ని లీటర్లు?
ఇంకా ఒక వారము
30.
వారం పడుతుంది. 30 వరకు అయితే ఇస్తుంది అంటున్నారండి.
వారం లోపలే.
రోజు మీద అంటే పూట మీద 15-15 ఇస్తుంది అంటున్నారు. వారం 10 రోజులు అయితే పట్టొచ్చండి. చూడొచ్చు, ఇది పెద్ద రకం ఆవు. 1,40,000గా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు.
ఆడ నోరు.
సీనన్న నెంబర్ చెప్తారా?
9440.
9440.
91.
91.
24.
24.
06.
06 అన్నదండి. చూడొచ్చండి, ఈ మీడియం HF ఆవు నాన్నన్నోళ్ళ దగ్గరికి వచ్చింది ఈ వారం అయితే. మామూలు అన్నల దగ్గరికి అయితే పెద్ద ఆవులే వస్తుండే. ఈ వారం అయితే మీడియంది వచ్చింది. పళ్ళు?
కొత్త కడ.
కొత్త కడ, మూడో ఈత ఆవు. ఈనే దానికి ఒక ఎన్ని రోజులు ఉండొచ్చు నాన్న?
ఇంకా వారం 10.
వారం 10 రోజులు అయితే పడుతుంది. చూడొచ్చు. పాలు ఎన్ని ఇచ్చునా?
9 9 పిండిందప్ప.
9 9 అయితే పిండింది పూట మీద అంటున్నారు. రేట్?
78,000 చెప్పు.
78,000కి అయితే అన్న చెప్తున్నారు. కొద్దిగా వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఇది HF లో కొద్దిగా క్రాస్. నా దీని రేట్ ఏం చెప్తాను?
ఇదేనా? 82 చెప్తున్నాను.
82,000కి అయితే చెప్తున్నారు. పళ్ళు అయితే కడలు వచ్చింది కదా, అరకడ అంటే కొత్త కడలు అయితే వచ్చింది. 8 పళ్ళు అయితే ఇప్పుడే దొబ్బింది అన్నారు. మూడో ఈతావు. పాలు ఎన్ని వచ్చిన?
అన్న, పాలు 10 10 పిండింది.
10 10 పిండింది. పూట మీద 10 10 పిండింది అంటున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. ఎన్ని రోజులు పట్టచ్చు ఈనేదానికి?
15 రోజులు.
15 రోజులు పట్టొచ్చు. చూడొచ్చండి, 15 రోజులు పడుతుంది అంటున్నారు ఈనడానికి. కొద్దిగా లూజ్ అయితే ఉంది, ఇంకా సంఖ అయితే చేయాల్సింది. ఈ HF Holstein mix ఈ ఆవునైతే పలమనేరు దగ్గర ఉన్నటువంటి కీళ్ళపట్ల దగ్గర నుంచి వచ్చి వేరే అన్నోళ్ళు కొన్నారు. ఈ ఆవు అయితే 74,000తో అయితే కొన్నారండి. కొత్త కడలు అయితే వచ్చింది అన్నారు. మూడో ఈత ఈనడానికి ఉంది అన్నారు. ఈ 10 రోజుల్లో అయితే ఈనేస్తుంది అన్నారు. పళ్ళు అయితే 6 నుంచి కొత్త కడలు అంటే 6 పళ్ళ నుంచి 8 పళ్ళకైతే ఇప్పుడే పడింది అన్నారు. మూడో ఈత ఈనడానికి రెడీగా ఉంది, ఒక 10 రోజుల్లో ఈనేస్తుంది అన్నారు. పూట మీద వాళ్ళు 10 లీటర్లు అయితే చెప్పారంట, కానీ అన్నోళ్ళు అయితే 8 లీటర్లు అయితే ఇవ్వచ్చు అన్నారు. చూడొచ్చు, 74,000తో అయితే అన్నోళ్ళు కొన్నారండి. చూడొచ్చు, ఈ ఆవు అయితే 74,000 పడింది. ఈ 10 రోజుల్లో అయితే ఈనేస్తుందండి ఈ HF ఆవు. సల్మాన్ అన్నోళ్ళది. సల్మాన్ అన్న రేట్ ఏం చెప్తున్నారా? 85. చూడొచ్చు, 85 చెప్తున్నారు. ఎన్నో ఈతరా నీకు తెలీదా? చూడొచ్చండి, మూడో ఈత ఉండొచ్చు. మూడో ఈత కడలు అయితే వచ్చింది. నా పూట మీద పాలు ఎన్ని ఇచ్చిందా? 10 పైన అయితే ఇచ్చింది. 11 అంటున్నారన్న, 10 పైన అయితే ఇచ్చిండొచ్చండి. ఈ 10 రోజులు అయితే పట్టొచ్చు దానికి. చూడొచ్చు, లూజ్ అయితే ఉందండి.
వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అవుతుంది. 85గా చెప్తున్నారు. నెంబర్ చెప్తారా?
90000.
90000 28 471.
28 471.
ఈ HF ఆవు అయితే రఫీక్ వాళ్ళది. ఏం చెప్తున్నారు రఫీక్?
1,05,000 చెప్తాను.
1,05,000. ఎన్నో ఈత?
20 లీటర్లు వస్తుంది.
25 లీటర్లు రోజు మీద, అంటే పూట మీద ఒక 12 12 అయితే వస్తుంది అంటున్నారండి. ఈనడానికి ఎన్నో రోజులు ఉండొచ్చు?
ఐదు.
ఈనింది, ఐదు అయితే ఈనిందండి. ఎన్నో ఈత ఈనింది? మూడా?
మూడో ఈత.
మూడో ఈత ఈనింది. ఈ పళ్ళు అయితే కడలు అయితే వచ్చిందండి. చూడొచ్చు, రాత్రి అయితే ఈనింది అన్నారు. మూడో ఈత ఈనింది. ఆ రేటు 1,05,000 చెప్తున్నారు.
5,000 చెప్తాను.
వ్యాపారం అయితే చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ చెప్తారు?
95 15 088 957.
95 15 088 957. చూడొచ్చండి. ఎవరైనా ఆవులు కావాలంటే.
ఈ కలర్స్ షెడ్లో 10 ఉన్నాయి.
ఇంకా షెడ్లో 10 ఉన్నాయి. షెడ్ కూడా ఉంది అన్నోళ్ళది.
బోలోగా.
చూడొచ్చు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రఫీక్. ఈ HF Holstein cross ఆవు, ఈ ఆవు రేటును అన్నని అడుగుదాం. నా ఏం చెప్తాను? 70,000 చెప్తున్నారు. మూడో ఈత ఉండొచ్చు. ఈనిందా? మూడో ఈత ఈనింది కదా, మూడో ఈత ఈనింది. కొత్త కర్రలు అయితే వచ్చినాయి. దూడైతే కోడ దూడ. అనా పాలు ఎన్ని? 8 8 ఉంది ప్రస్తుతానికైతే. చూడొచ్చు, పూట మీద 8 8 అయితే ఉంది అంటున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. ఒక రోజు 2 రోజులు అయితే అయ్యిండొచ్చండి ఈయన. చూడొచ్చు, HF లో కొద్దిగా క్రాస్ ఇది. అన్న 70,000గా అయితే చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఈ హోలిస్టన్ జెర్సీ క్రాస్ అండి ఇది. ఈ ఆవు రేటును కూడా అన్న అడుగుదాం. నా ఇది నేహిందా పంట? ఇది ఎన్నో ఈత? ఇది మూడో ఈత. ఇది కొత్త కళ్ళు అయితే వచ్చినాయి. ఇది మూడో ఈత అండి. ఈనడానికి ఈ వారం లోపల అయితే ఈనేస్తుంది, 4-5 రోజుల లోపల. పళ్ళు అయితే కొత్త కళ్ళు వచ్చినాయి. నా దీని రేట్ ఏం చెప్తున్నా? 70,000. ఇది కూడా 70,000గా అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు అండి. ఇది HF ఆవు. ఈ HF ఆవు రేటును కూడా అందరిని అడుగుదాం. ఇది మూడో ఈత, కొత్త కళ్ళు అయితే వచ్చిండొచ్చు. కొత్త కళ్ళు వచ్చింది, మూడో ఈత. అన్నా దీని రేట్ ఏం చెప్తున్నాను? 90గా చెప్తున్నారు. చూడొచ్చండి. ఈనిందా ఇది? ఇది ఈనింది. దూడ కోడి దూడ. ఎన్ని రోజులు అయింది ఈయనది?
నిన్న సాయంత్రం అయింది. పాలన ఎక్స్పెక్టేషన్ 9-9, పూట మీద 9-9 అయితే ఇచ్చింది అంటున్నారు. 90,000 అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చండి. నెంబర్ చెప్తారా? 9985144107. అన్న ప్రతి వారం సంతకు వస్తుంటారు, చూడొచ్చు.